Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. విశాల్ మార్టు మాకు దగ్గరలోనమాట, 50 అడుగుల దూరంలో ఉంది. మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ బాబుకి బర్త్డేకి డ్రెస్ కోసమని ఫస్ట్ విశాల్ మార్ట్కి వచ్చాము. తర్వాత CMR, GV mall, Chennai shopping mall, Kalaniketan, mince వేరు, ఇలా అన్ని షాపులు, 5 షాపులు తిరిగినాం. ఇవి చూడండి, విశాల్ మార్ట్లో రీజనబుల్గా ఉన్నాయి అని చెప్పేసి మేము విశాల్ మార్ట్కి వెళ్ళాం. డ్రెస్సెస్ ఏం సూట్ కాలేదు. ఒక జత చెప్పులు మాత్రం తీసుకున్నాం. ఒక జత చెప్పులు తీసుకొని ఇంకోటి ఏవేదో తీసుకున్నాం వాడికి. తీసుకొని ఇంకా కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చి వేరే చోటకు వచ్చి చూసినాం. టాప్స్, డ్రెస్సెస్ అన్నీ చాలా రీజనబుల్గా అంటే రీజనబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడటానికి కూడా. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, పిల్లలవే కానీ పెద్దలవే కానీ చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నైటీస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి. సరే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాము. ఎందుకంటే ఎక్కడ వాడికి కొంచెం మనిషి కొద్దిగా భారీగా ఉంటాడు, ఎక్కడ డ్రెస్సెస్ సెట్ కావని చెప్పేసి ముందు వాడు పిల్ల ముందు హర్షకి తీసుకోవాలి, తనకు డ్రెస్ దొరికినాక మేమందరం షాపింగ్ చేయాలనుకొని ముందైతే వాడి షాపింగ్కి అయితే వెళ్ళాము. చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళినాము, జీవీ మాల్కి వెళ్ళినాము, సిఎంఆర్కి వెళ్ళినాము, కళానికేతన్కి వెళ్ళినాము. ఎక్కడ కూడా సూట్ కాలేదు. లాస్ట్కి మాత్రంకి దీనికి ఎట్లా అంటే మెన్స్ వేర్కి వెళ్ళినాము. అక్కడ సెట్ అయిందనమాట వాడికి. మెన్స్ వేర్లోని పాయింట్ సెట్ అవుతుందా సెట్ కాదా అనుకున్నాము. ఒక టాప్ మాటకి కోట్ మోడల్లో, టీ షర్ట్ మీద కోట్ మోడల్లో ఉన్నది సూట్ అయింది. ట్రైల్ వేసినాం. ట్రైల్ వేస్తే అది వేసుకున్నది. T shirt coat model వేసుకున్నాక నిక్కర మీద వేసుకున్నాడు. అరే బ్రహ్మానందం లాగా భలే జోక్ చెప్పంటే కొంచెం ఫీల్ అయ్యాడు కొద్దిసేపు ఫన్నీగా. మళ్ళీ ఏం ఫీల్ కాలేదు. మళ్ళీ దాని మీదకి పాయింట్స్ అయితే ఏం సెట్ కాలేదు. అంతకుముందే కొత్తది ఉందన్నమాట. ఒకవేళ సెట్ అయితే తీసుకుందాం లేకపోతే లేదని ఆ ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన కొత్తదే దాని మీద పెట్టి చూసాము. కరెక్ట్గా సెట్ అయింది, బాగుంది. లాస్ట్కి అయితే మాకు షాపింగు 3.5 అవర్స్ పట్టింది. ఓన్లీ ఆ కోటు మోడల్లో ఉన్న టీ షర్ట్కి దానికి 5 షాపులు తిరిగినాం. 5 షాపులు తిరిగి లాస్ట్కి మెన్స్ వేర్లోని తీసుకున్నాం. ఇక్కడ బిల్లు చెల్లిస్తున్నాం అనమాట. లాస్ట్కి ఒక ఫోటో దిగిండు ఆ బొమ్మలతోని, బాగున్నాయి అని చెప్పేసి. ఇంకా మేము షాపింగ్ అయిపోగానే సంచి తీసుకుని వాడు బయలుదేరి వస్తుంటే లాస్ట్కి ఫోటో దిగిన బిల్ అది. ఇక లాస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్.